తండ్రి గారు, అమ్మా అమ్మా అమ్మా, ఎంత పెద్ద జటాజూటం ఉంది కదా తండ్రి గారికి. ఆ జటాజూటానికి చాలా పెద్ద చరిత్ర ఉండి ఉంటుంది. తమరికది తెలుసా అమ్మా?
పుత్రా, నన్ను నా పని చేసుకోనివ్వు. నువ్వు బయటికి వెళ్ళి ఆడుకో.
చెప్పొచ్చు కదమ్మా, తమరికి తెలుసా? నాకు అర్థమైంది ఇప్పుడు. తమరికి ఎలా తెలుస్తుంది చెప్పండి? ఇప్పుడు శ్రద్ధగా వినండి. నందీసులు వారు ఉన్నారు కదా, నాకు అంతా చెప్పారు. ఒకసారి ఏకంగా గంగాదేవికే తన జటల్లో స్థానం వచ్చారట. ఎంత గొప్పవారు కదా, చాలా గొప్పవారు మా తండ్రి గారు.
ఇవే మాటలు పుత్రా? ఇప్పుడే సరిచేశాను నేను, అంతలోనే పాడు చేస్తే ఎలా? తన గదిని సర్దడం పూర్తయింది. ఇప్పుడు వంటిల్లు సిద్ధం చేయాలి. అక్కడ చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి నాకు. అలాగే తనతో ఆడుకుంటూ కూర్చుంటే ఒక్క పని కూడా పూర్తి చేయలేను. ఎవరినైనా పిలిచి తనని చూసుకోమని చెప్పాలి.
శ్రీ గణనాథుని దివ్య చరితాన్ని తెలిపే గొప్ప దృశ్య కావ్యం జై గణేశ.